నమస్కారం, న్యూ ప్రజాశక్తి న్యూస్ ఛానల్ కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీ పార్టీలోనికి చేరికలు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల కేంద్రమైన వెల్దుర్తి పట్టణం నందు శనివారం పదిహేనవ వార్డుకు చెందిన ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు నాయకంటి సుధాకర్ ద్వారా పదిహేనవ వార్డుకు చెందిన ముప్పై కుటుంబాలు టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మన శివశంకర్ రెడ్డి, టి బలరాం గౌడ్ ఆధ్వర్యంలో పత్తికొండ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో ముప్పై మంది కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
మా మందకృష్ణ మాదిగ ఇప్పుడు టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అన్న చంద్రబాబు నాయుడిని గెలిపించాలా, ఆయన ముఖ్యమంత్రి చేయాలా, శ్యాంబాబు సార్ని ఇక్కడ ఎమ్మెల్యేగా మనం గెలిపించుకుంటే ఎన్నో విధాలుగా మనం కష్టపడి బయటకు మనకు టికెట్లు కానీ ఇంతకుముందు లంక తిప్పలో ఎన్నో ప్లాట్లు ఇచ్చినారు, కానీ అవన్నీ ఇప్పుడు అవన్నీ అసలు అమ అమలు చేస్తారు, పట్టాలు ఇచ్చినారు.
అదేవిధంగా పద్నాలుగవ వార్డుకు చెందిన కొత్త ఓటర్లు పదిహేను మంది యువకులు పార్టీ కండువా కప్పుకొని మొట్టమొదటి ఓటు నీకే వేస్తామని కేవీ శ్యాంబాబు సమక్షంలో టీడీపీ పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశానికి జై కొట్టారు. ఈ సందర్భంగా నాయకంటి సుధాకర్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకొని ఎన్నో పనులు చేసినా మాకు గుర్తింపు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంత ఇప్పుడు వీళ్ళు ఇచ్చినారు కొండకి, అక్కడ ఎవరు కానీ నివసించడానికి అవకాశాలు లేవు.
ఇప్పుడు టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులపైన మాకు నమ్మకం కుదిరిందని మేము స్వయంగా నిర్ణయం తీసుకొని కేఈ శ్యాంబాబు వెనువెంటనే ఉంటామని తెలిపారు.
అందుకని మనం ఖచ్చితంగా మన టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక శ్యాంబాబు అన్న కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన శంకరెడ్డి పెద్ద ఆయన గారు కానీ అందరు కానీ మాకు ఖచ్చితంగా ఈ మందికి చెరువుకు నీళ్ళు తెప్పించి ఇవన్నీ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
స్థానికంగా ఉన్నటువంటి ఎంపీపీ ఎర్రా చెరువు మట్టి తోలుకొని కోట్లు సంపాదించాడని తెలిపారు. వెల్దుర్తి చెరువుకు నీటిని తీసుకురాలేదని దౌర్భాగ్య పరిస్థితులలో పత్తికొండ ఎమ్మెల్యే ఉందని కేఈ శ్యాంబాబు విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో వస్తుందని అన్నారు. అదేవిధంగా పత్తికొండ నియోజకవర్గం నందు టీడీపీ పార్టీ జెండా అఖండ మెజారిటీతో ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
నా పేరు సతీశండి, నాది వెల్దుర్తి, మా సంతికోటకు వచ్చిన నేను దాదాపు రెండున్నర సంవత్సరాల క్రితము మా ఇంట్లో మా అమ్మ ప్రతిరోజు అన్నం తింటే తిరుగుతుండేది.
మీ అమూల్యమైన రెండు ఓట్లు టీడీపీకి వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఐజయ్య, టీడీపీ నాయకులు రామచంద్రుడు, బజారు వీరభద్రుడు, మోషా బాలరాజు, గుంటుపల్లి వెంకటరాముడు, రామళ్లకోట ఆచారి రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నాన్న అనారోగ్యంతో బాధపడేవాడు. అమ్మ ఇంటికానే, అన్న ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, నాకు విద్య సరిపోవడం లేదు. ప్రతిరోజు నాశనంగా నాశనంగా జగన్మోహన్ రెడ్డి తిడుతుంది. ఎందుకు తిడుతున్నావు అమ్మ అంటే, నైనా జగన్మోహన్ రెడ్డికి ఓటేసినందుకు ఉప్పు పెంచాడు, పప్పు పెంచాడు, కారం పెంచాడు అని నాశనం కావాలన్నది. అమ్మా నువ్వు శపిస్తే నాశనం కాడు, నువ్వు వేసే ఓటు ఫ్యాన్ కాకుండా అన్న చంద్రబాబు అన్నకు చంద్రబాబు నాయుడు వేస్తేనే వాడు నాశనం అవుతాడు అని నేను చెప్పడం జరిగినది. అంతేకాకుండా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఎంత ముఖ్యమో మా మాదిగలకు మా శ్యామన్న గెలుపు కూడా మాకు అంతే ముఖ్యమని ఈరోజు సెలవు తీసుకుంటున్నాను నేను. ఈ ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలో భూమి అడ్డా కాంగ్రెస్ అడ్డా కాదు, వైసీపీ అడ్డా కాదు, మా కేఈ శ్యాంబాబు అన్న అడ్డా కావాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. జై తెలుగుదేశం.
వెరీ గుడ్ బాబు. పోగు.